This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మన హైదరాబాద్ మహానగరంలోని బేగం బజార్లో ఉన్నాము. ఇక్కడ పద్మావతి టెక్స్టైల్స్ అండ్ పగిడి హౌస్ ఉంది. ఇది దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం ఇది ఏర్పాటు చేశారు ఈ షాపు. మన తెలంగాణ రాష్ట్రంలో గణేష్ నవరాత్రులు, దేవీ నవరాత్రులు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఏమైనా కూడా ఇక్కడికి వచ్చి పగిడిని తీసుకొని వెళ్తుంటారు. దాదాపు వందకు పైగా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు అందరు ఇక్కడ ప్రజలు వచ్చి ఈ పగిడిని కొంటున్నారు. వీటి ప్రత్యేకత ఏంటి, గొప్పతనం ఏంటి అనేది ఇక్కడ వీళ్ళు కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళ మాటల్లో విందాం.
నా పేరు శ్రీచరణ్. మేము బీటెక్ చదువుతున్నాము. పగడి కొనడానికి వచ్చినాము. మేము కూడా ఇట్లనే రీల్ చూసి వచ్చినాము నిన్న. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ, అన్నీ బాగున్నాయి. నిన్న తీసుకొని వెళ్ళినాము. ఇంకా కావాలంటే మళ్ళీ ఇడికి ఇక్కడ నుంచి మేము అక్కడ కాళీమందిర్ అజీజ్ నగర్ నుంచి వస్తున్నాము. జస్ట్ ఇక్కడనే ప్రతి వెరైటీ మంచి రేట్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్, ఒకటే టైప్ కాదు, చాలా వెరైటీస్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పటిదాకా చూడని వెరైటీస్ ఈడ ఉన్నాయి. సో అవన్నీ చూడండి, ఇక్కడ చాలా బాగున్నాయి. దానికోసం ఎంతో దూరం నుంచి ఈడి దాకా వస్తున్నాము. ఇప్పటి నుంచి ప్రతి ఫెస్టివల్ ఇంకేది ఉన్నా కానీ ఈడికే రావాలనుకుంటున్నాము. సో చాలా బాగుంది ఇక్కడ. పగిడి అంటే అది ఏముంది పడేస్తాము అట్లా అనుకుంటారు, కానీ పగిడి పెట్టంగా ఒక రాయల్ ఫీల్ వస్తుంది. అది పెట్టుకుంటే ఒక ఏదో మంచి ఫీల్ వస్తుంది అది పెట్ సో అందుకే దానికోసం ఎంతో దూరం నుంచి ఈ దాకా పద్మావతి టెక్స్టైల్స్ అండ్ పగిడి హౌస్కి వచ్చినాం. సో ఇక్కడ క్వాలిటీ విషయం నుంచి అసలు డౌటే లేదు, క్వాలిటీ అయితే బెస్ట్ ఉంది, ఏక్ నెంబర్. సో మేము ఆ క్వాలిటీ నచ్చి వచ్చినాము. ఇంకా చూస్తే అసలు డిఫరెంట్ టైప్స్, ఇప్పటిదాకా చూడని అన్ని టైప్స్ ఉన్నాయి ఇక్కడ. ఏది చూస్తే అది తీసుకోవాలనిపిస్తుంది. సో దానికోసం వెతికి వెతికి లాస్ట్ ఒక చూస్ చేసుకొని తీసుకొని వెళ్తున్నాం. యా, చాలా బాగుంది. అందరు రండి, వస్తే మీరు పక్కా తీసుకొని వెళ్తారు.